డిఎస్సికి సంబంధించి ఎస్జిటి పోస్టులకి బీఈడీ అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి అర్హత ఇస్తారా ఇవ్వరా అనే దాని మీద ఈరోజు హైకోర్టు అయితే ఒక క్లారిటీ ఇచ్చేసింది. దాని గురించి అయితే ఈ వీడియోలో చూద్దాం. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఇలాంటి న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడే వచ్చిందండి, జస్ట్ అప్డేట్ వచ్చి ఒక 10 మినిట్స్ అవుతుంది. ఎస్జిటి పోస్టులకు బీఈడీ అభ్యర్థులు అనుమతిపై హైకోర్టు అయితే స్టే విధించింది. అంటే ఇంకా అప్లై చేసుకోవడానికి లేదని క్లారిటీగా చెప్పేసింది అనమాట. ఎందుకంటే అప్లై చేసుకోవడానికి గడువు కూడా దగ్గరకు వచ్చేసింది కాబట్టి. సెకండరీ గ్రేడ్ టీచర్స్, దీన్ని ఎస్జిటి అంటాం. ఈ పోస్టుల భర్తీకి బీఈడీ అభ్యర్థుల అనుమతిపై ఏపీ హైకోర్టు అయితే స్టే విధించింది. స్టే విధించడం అంటే దాని అర్థం ఏంటంటే హోల్డింగ్లో పెట్టిందనమాట. ఆ అభ్యర్థులను అనుమతించబోమని రాష్ట్ర ప్రభుత్వ తరపు అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ ఉన్నత న్యాయస్థానానికి తెలిపారండి. బీఈడీ అభ్యర్థులను ఎస్జిటి పోస్టులకు అనుమతించడంపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. తొలుత మంగళవారం విచారణ చేపట్టిన కోర్టు నేటికి వాయిదా వేసింది. బీఈడీ అభ్యర్థులను అనుమతించే రూల్పై బుధవారం స్టే విధిస్తూ ఉత్తర్వులు ఇచ్చిందండి. అంటే బీఈడీ అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకి అర్హులు కారు అనేసి దీని ఉద్దేశం. మంగళవారం జరిగిన విచారణలో ఉన్నత న్యాయస్థానం పలు కీలక వ్యాఖ్యలు చేసింది. ఎస్జిటి పోస్టులు భర్తీకి బీఈడీ అభ్యర్థులను ప్రభుత్వం అనుమతించడాన్ని ప్రాథమికంగా తప్పుపట్టిందనమాట. ఈ నిర్ణయం సుప్రీంకోర్టు తీర్పుకు భిన్నంగా ఉందని చెప్పింది. విద్యార్థులతో ప్రయోగాలు చేస్తామంటే ఒప్పుకునేది లేదని కూడా చెప్పింది. ఒకానొక దశలో డిఎస్సి నోటిఫికేషన్పై స్టే ఇచ్చేందుకు కూడా రెడీ అయిపోయింది. బట్ హాల్ టికెట్లు జారీ చేయవద్దని వ్యాఖ్యానించింది. అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ స్పందిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని అభ్యర్థించారు. హాల్ టికెట్లను ఈ నెల 22 నుంచి జారీ చేస్తామని చెప్పారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ తరపు కోర్టుకు వివరాలు సమర్పించేందుకు విచారణకు 21 వాయిదా వేశారు. మొత్తానికి ఈరోజు బీఈడి ఎవరైతే బీఈడి ఉన్నారో వాళ్ళు ఎస్జిటి పోస్టులకి అనుమతించట్లేదు భర్తీకి సంబంధించి. ఓకేనా? ఓన్లీ డిఈడి అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను మార్నింగే చెప్పాను ఒక వీడియోలో. సో మ్యాక్సిమం అది కుదరదు అని హైకోర్టు నేను అనుకున్నట్టే హైకోర్టు అయితే ఆర్డర్స్ అయితే ఇచ్చింది. కాబట్టి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. ఈ అప్డేట్ ఇంకెవరికైనా మీరు తెలియపరచాలనుకుంటే ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది. సో ఇదిగే ఓవరాల్గా ఇన్ఫర్మేషన్. మీ డౌట్స్ ఏంటి, మీ ఆలోచన ఏంటి అండ్ మీ ఒపీనియన్స్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో వేయండి. మనం దాని గురించి డిస్కషన్ చేద్దాం స్పెషల్గా.